హాయ్ అండి, welcome to awesomecreators. Vinayaka Chavithi బాగా చేసేసుకున్నారా అండి? నేనైతే చాలా బాగా చేసేసుకున్నాను. మా వినాయకుడిని కూడా నేను మీకు చూపించేశాను. అయితే ఈరోజు మా కింద అపార్ట్మెంట్లో వినాయకులను పెట్టారనమాట. ఆ వినాయకుడికి నేను ఈరోజు బూరెలు చేస్తున్నాను. మరి ప్రసాదం బూరెలు చేస్తున్నాను కాబట్టి బూరెలు ఎలా తయారు చేయాలి ఏంటి అనేది ఈరోజు నేను వీడియో చూపిస్తున్నాను, చూసేసేయండి. బూరెలు అనేది పూర్ణం, శుభానికి మనం పూర్ణం చేసుకుంటాం. అది పెళ్ళిళ్ళు కావచ్చు, పండగలు కావచ్చు, దేనికైనా సరే ఏదైనా శుభకార్యం చేస్తే పూర్ణం పెట్టాలి అని చెప్పేసి ఒక ఆచారం అనమాట. పూర్ణం వేయాలి అంటే, పూర్ణం అంటే శనగపప్పు బెల్లం కలిపి చేసేది. మరి ఈరోజు ఆ పూర్ణం ఎలా తయారు చేయాలి, బూరెలు ఎలా తయారు చేయాలి అనేది ఈరోజు వీడియో అనమాట. చూడండి మీరు కూడా. ఈ టైప్లో మనం కానీ పూర్ణాలు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఎక్కువ రోజులు ఉన్నా కూడా పాడవ్వదనమాట. పూర్ణం ఎలా తయారు చేయాలి చాలామంది డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉంటారు. ఈరోజు నేను చూపించే పూర్ణం ఏంటంటే 2-3 రోజులు ఉన్నా కూడా పాడవ్వదు, అలా చేస్తానన్నమాట. తప్పకుండా ఈ వీడియో మిస్ కాకుండా చూడండి. అయితే ముందుగా నేనేం చేశాను అంటే, ఇది మినపప్పు బియ్యం అండి. ఇలాగా 5 o'clock లేచి నానబెట్టేశాను అనమాట. ఇది బాగా నానాక దోసపిండిలాగా రుబ్బుకోవాలి. దీనికి ఏంటంటే ఒకటి మినపప్పు వేసాను, 2 బియ్యం, 2, 2.5 బియ్యం వేయచ్చు. దాని తర్వాత ఏం చేయాలి అంటే శనగపప్పు, బూరెలకి శనగపప్పు కూడా వేసుకోవాలి. ఇది నేను ఒక గ్లాసు శనగపప్పు, 2, ఇంకొక హాఫ్ 2.5 వేస్తున్నాను. ఎందుకంటే వినాయకుడికి నేను ప్రసాదం చేస్తున్నాను కాబట్టి ఒక 50-60 బూరెలు కావాలని చెప్పేసి అన్నారనమాట. ఇది 2.5. ఈ శనగపప్పుని ఇప్పుడు బాగా కడుక్కోవాలి. ఇలా శుభ్రంగా మునిగేదాకా నీళ్లు పోయాలి. 2.5 గ్లాస్ పప్పు వేశాను. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే ఫస్ట్ శనగపప్పుని బాగా ఉడకబెట్టేసుకోవాలండి. ఇలా కుక్కర్ మూత పెట్టేశాను. ఇది కొంచెం సిమ్లో పెట్టుకుంటే బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ ఉడుకుతూ ఉందన్నమాట శనగపప్పు. కుక్కర్లో పెట్టేశాను. నెక్స్ట్ ఏంటంటే ఈ దోశ పిండి మనం ఇప్పుడు రుబ్బుకుందాము గ్రైండర్లో వేసి.
ఇప్పుడు గ్రైండర్లో పప్పు వేసేసాను. ఈ పప్పు బాగా మెత్తగా మెదిగాక మనకి దోసపిండిలాగా తయారవుతుందనమాట. దోసపిండి అయ్యేలోపు నేనేం చేస్తాను అంటే, ఇవి ఇలాచీలని ఇప్పుడు మిక్సీ పట్టుకుంటాను. ఇప్పుడు మా ఇంట్లో జారు పెద్దగా ఉంది, ఇలాచీలు తక్కువ ఉన్నాయి కాబట్టి దీంట్లో కొంచెం చక్కెర వేసేసుకొని మనం గ్రైండ్ చేసినట్లయితే చాలా చక్కగా గ్రైండ్ అయిపోతుంది. చూసారా, అలా అనమాట. అయితే ఈ ఇలాచీలు గ్రైండ్ చేసేటప్పుడు తొక్కలన్నీ కూడా పైకి వచ్చేస్తాయి. ఈ తొక్కల్ని నేనేం చేస్తాను అంటే, చక్కగా మనం టీ చేసుకుంటాం కదండి, టీ పొడి, ఆ టీ పొడిలో వేసేసామనుకోండి, టీ కూడా చాలా మంచిగా ఇలాచీ స్మెల్ వస్తూ ఉంటుందన్నమాట. బాగా ఉడికితే టీ వాసనలో ఇలాచీ స్మెల్ బాగుంటుంది కాబట్టి ఆ తొక్కలు కూడా వేస్ట్ చేయకుండా ఇలాగ టీ పొడిలో వేసేసాను. చూసారా అండి, ఇలాచీ పొడి చక్కగా ఇలాగ మెత్తగా గ్రైండ్ అయిపోయిందనమాట. దీన్ని కూడా రెడీ చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు గ్రైండర్లో పప్పు మెత్తగా మెదిగిపోయిందండి. వేసామా లేదా అన్నట్టు ఒక్క హాఫ్ టీ స్పూన్ మాత్రమే సాల్ట్ వేయాలి. ఎందుకంటే మనం చేసేది స్వీట్ కాబట్టి సాల్ట్ ఎక్కువ ఉండకూడదు. వేసామా లేదా అన్నట్టు ఉంటే బాగుంటుంది, అసలు వేయకపోతే చప్పగా ఉంటుంది కాబట్టి కొంచెం వేయాలి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి మనము తీసేసుకుందాం దోసపిండి మొత్తం. ఇక పప్పు అయితే బాగా మెత్తగా ఉడికిపోయిందండి. శనగపప్పు మనం స్టవ్ మీద పెట్టాం కదా, అది చక్కగా ఈలోపు నేను పని చేసుకునేలోపు ఇది మెత్తగా ఉడికిపోయింది. ఒకసారి చూడండి ఎలా ఉడికితే బాగుంటుంది అనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇలా మనం పప్పు ముట్టుకోగానే మెత్తగా ఇలా తగలాలి చేతికి, అప్పుడు మెత్తగా అయిపోయినట్టు మనకి లెక్క అనమాట. చూసారా ఎంత మెత్తగా ఉడికిపోయిందో, అలా చూసుకోవాలి. ఇప్పుడు ఈ చిల్లుల దాంట్లో మనం వేసేసామనుకోండి, వాటర్ అంతా కూడా కిందకి దిగిపోతుంది. అప్పుడు పప్పుని మనము ఇలాగా పొడి పొడిగా వస్తుంది. ఎందుకంటే వాటర్తో ఉందనుకోండి మెత్తగా అయిపోతుంది కాబట్టి వాటర్ అంతా కూడా తీసేసేయాలి. మనము కొంచెం పెద్ద వంటలకి ఎప్పుడైనా సరే నేను ఒక స్టవ్ అనేది ఏర్పాటు చేసుకున్నాను. దాని కింద పెట్టేసుకొని చూసారా అండి గిన్నె ఎంత పెద్దగా ఉందో. ఆ పెద్ద గిన్నెలో మనము క్వాంటిటీ చిన్నదైనా పెద్ద గిన్నెలో చేస్తే చాలా బాగా చక్కగా వస్తుందన్నమాట. ఇరుకిరుకు కాకుండా మనం కలపడానికి కంఫర్ట్గా ఉండేటట్టు మనం ఫస్ట్ గిన్నెను చూసుకోవాలి. ఇప్పుడు నేను స్టవ్ వెలిగించేసి గిన్నె పెట్టాను, మందపాటి గిన్నె. దాంట్లో బెల్లం వేస్తున్నాను. శనగపప్పు ఎంతైతే తీసుకున్నానో బెల్లం కూడా అంతే తీసుకోవాలి. శనగపప్పు 2.5 తీసుకున్నాను గ్లాస్ తోటి. అలాగే బెల్లం కూడా 2.5 గ్లాసులు చక్కగా, అంటే హాఫ్ కేజీ నేను తెచ్చానండి. హాఫ్ కేజీ శనగపప్పు, హాఫ్ కేజీ బెల్లం, రెండు ఈక్వల్గా ఉండాలి. ఇప్పుడు దీన్ని బాగా కొంచెం కలిపేసేసుకొని, వాటర్ అయితే పోయొద్దండి, వాటర్ పోయకుండా బెల్లం అలాగా పెట్టేసుకొని ఈ వేడి శనగపప్పు ఏదైతే ఉందో దీన్ని మనం ఒక బౌల్లో వేసేసుకొని, చాలామంది ఏం చేస్తారంటే శనగపప్పు బెల్లం మిక్సీలో వేస్తారు, పచ్చిగా అనిపిస్తుంది. నేను అలా చెయ్యను అనమాట. దీన్ని ఒక దీంట్లో వేసేసుకొని బాగా స్మాష్ చేసేసి శనగపప్పు, మనం ఏదైతే బెల్లం స్టవ్ మీద పెట్టామో ఆ బెల్లంలో ఈ శనగపప్పు వేసేసి రెండు మనం ఒక 10-15 నిమిషాలు సన్నని మంట మీద బాగా దగ్గరకు వచ్చేలాగా బాగా ఉడకాలి. ఇలా దగ్గరకు వచ్చేదాకా సన్న మంట మీద దగ్గరకు వచ్చేదాకా మనం పాకం పట్టుకోవాలన్నమాట. శనగపప్పు బెల్లం చక్కగా మనకి ఉడికి దగ్గరకు వస్తుంది. అప్పుడు మనకి 2-3 డేస్ ఉన్నా కూడా ఈ పూర్ణం అనేది పాడవ్వదు. దీన్ని పూర్ణం అంటారనమాట. శనగపప్పు బెల్లం కలిపిన దాన్ని పూర్ణం అంటారు. ఇలా సన్నని మంట మీద శనగపప్పు బెల్లం దగ్గరకు వచ్చేదాకా బాగా మనము ఉడకపెట్టాలి. పూర్ణం అయితే రెడీ అయిపోయిందండి. మనము ఏదైతే మిక్సీలో ఇలాచీ పట్టుకున్నామో అది కూడా నేను ఆల్రెడీ దీంట్లో వేసేసాను. ఈ పూర్ణాన్ని బాగా చల్లార్చేసుకొని ఇలా నేను ఉండలు చేసేసుకొని రెడీ పెట్టేసుకుంటున్నాను అనమాట. అప్పటికప్పుడు ఉండలు చేసుకుంటూ ఉంటే మనకి ఏమవుతుందంటే చేతికంతా కూడా అంటుకుంటూ ఉంటుంది. కాబట్టి ఈ ఉండలన్నీ కూడా మనం రెడీ చేసి పక్కన పెట్టేసుకొని అప్పుడు దోశ పిండిలో ఇలా ఇది చేసి మౌల్డ్ చేసి దాంట్లో వేసేసుకోవాలి నూనెలో. అమ్మయ్య, ఇప్పుడు ఉండలన్నీ కూడా రెడీ అయిపోయాయి అన్నమాట. ఇప్పుడు మనము బూరె తయారు చేసేసుకుందాం. మళ్ళీ ఇప్పుడు మనం స్టవ్ వెలిగించేసేసుకొని చక్కగా బాండి పెట్టేసేసుకోవాలి. బాండి పెట్టేసుకొని దాంట్లో నూనె ఆయిల్ పోసేసుకోవాలి. దోశ పిండి రెడీ అయిపోయింది కాబట్టి ఈ దోశ పిండిలో కొంచెం నేను సోడా ఉప్పు ఒక్క పిసరేస్తున్నానండి. ఎందుకు వేస్తున్నాను అంటే రీజన్ కూడా ఉంది. మనకి సోడా ఉప్పు వేస్తే ఏమవుతుందంటే పొంగుతుంది. ఆ పొంగినప్పుడు ఏమవుతుందంటే లోపల ఉన్నటువంటి పిండి పూర్ణం అనేది బయటికి రాకుండా ఉంటుంది. కాబట్టి కంపల్సరీ ఒక్క చిటికె సోడా ఉప్పు అయితే దీంట్లో నేను వేస్తున్నాను. ఇక బూరె వేయడం స్టార్ట్ చేసేస్తున్నాను. చూసారా అండి, ఆ యొక్క ఏదైతే పూర్ణం ఉందో దాన్ని దీంట్లో వేసి పిండిలో వేసి ఇలా వేసేయడమే. ఇప్పుడు మనకి ఇవి మైసూర్ బజ్జీ వేస్తాం కదండి, ఆ మోడల్లో కొంచెం పెద్దగా బాగా వస్తాయన్నమాట. మనము సోడా ఉప్పు వేసిన వల్ల ఏంటంటే పైకి ఉబ్బుతుంది కాబట్టి పిండి అప్పుడు పూర్ణం అనేది బయటికి రాకుండా ఉంటుంది. ఈ ఒక్క చిట్కా అయితే మీరు పాటించండి, చాలా బాగా వస్తాయి పూర్ణాలు. మనము పూర్ణం వేసుకునేటప్పుడు హై ఫ్లేమ్ మీద కాకుండా మీడియం పెట్టేసుకొని కాస్త కలుపుతూ జాగ్రత్తగా, ఎందుకంటే పూర్ణాలు మనం వేయడం అనేది చాలా నాక్గా వేయాలండి. ఎందుకంటే ఆ పూర్ణం బయటకు చిందిందంటే పిండి అంతా బయటకు వచ్చేసేసి పూర్ణం అంతా అదంతా మసి మసి అయిపోతుందన్నమాట.
అమ్మయ్య, పూర్ణాలు రెడీ అయిపోయాయండి. ఇక్కడ ఈ పూర్ణాలని ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రకంగా పిలుస్తారు. సుఖీలు అంటారు, అలాగే బూరెలు అంటారు, పూర్ణాలు అంటారు, ఇలా రకరకాల పేరుతో పిలుస్తూ ఉంటారు. ఏ పేరైనా కూడా ఈ పూర్ణం అనేది దేవుడికి మెయిన్. ఏ పూజలకి, నోములకి, వ్రతాలకి, శుభకార్యాలకి ఈ మెయిన్ ఇంపార్టెంట్ ఈ స్వీట్ అనమాట. దీన్ని చక్కగా ఇలా నెయ్యి వేసుకొని అలా డిప్ చేసుకొని తింటూ ఉంటే చాలా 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 టేస్టీగా ఉంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా చక్కగా నేను చెప్పిన పాళ్ళల్లో పూర్ణాలు చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటాయి. ప్రతి పండక్కి మనం చక్కగా ఈ పూర్ణాలని దేవుడికి నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు అనమాట. Thank you, thank you very much. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.
Thank you for watching this video. If you enjoyed it, please hit the like button and the bell notification icon.